హాయ్ ఫ్రెండ్స్, బైక్ స్పీడ్ని లాక్ చేయడం ఎలా చూద్దాం.
నార్మల్గా బండి అంటే బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మనకి కుడి చేతితోటి ఏమైనా పని ఉంటుంది. అంటే హెల్మెట్ పెట్టుకోవడం, ఫోన్ లిఫ్ట్ చేయడం, ఇంకేదన్నా ట్యాంక్ కవర్ ఏదన్నా వస్తువులను పట్టుకోవడం. ఒక్కోసారి కుడి చేతితో పని ఉన్నప్పుడు ఎక్సలేటర్ వదిలిపెట్టి పని చేస్తుంటాం మనం. అయితే ఎక్సలేటర్ వదిలిపెట్టినప్పుడు మనం రన్నింగ్లో ఉన్నప్పుడు ఎక్సలేటర్ వదిలిపెడితే బండి ఆగిపోద్ది, గేర్లలో ఆగిపోయి మనం ఇబ్బంది పడతాం. సో అండ్ వన్ మోర్, మనం హైవే మీద పోయేటప్పుడు బండికి ఎలాంటి అడ్డు రావు, మనం చక్కగా పోవాలి. అదే యాక్సిలేటర్ మీద పోతున్నప్పుడు చెమట పడదాం, చెయ్యి ఇట్లా ఫ్రీ చేసుకుందాం అంటే బండి స్లో అయిద్ది, ఆగిపోయే ఛాన్స్ ఉంది. అయితే నేను ఒక చిన్న ఇన్నోవేషన్ చేసిన. దాని ఏంటంటే బైక్ని సర్టెన్ స్పీడ్తో పోయేటప్పుడు ఎక్కడ ఏ స్పీడ్తో పోద్దో ఆ స్పీడ్లో లాక్ వేయచ్చు, బండి స్పీడ్ని లాక్ చేయొచ్చు. అంటే అదే స్పీడ్తో కంటిన్యూ అయిద్ది, మనం కుడి చేతితో పని చేసుకోవచ్చు. ఇది బాగా హైవేస్ మీద ఏమన్నా కుడి చేతితో ఫోన్ లిఫ్ట్ చేయాలన్నా, హెల్మెట్ పెట్టుకోవాలన్నా, సంథింగ్ ఏమన్నా వస్తువులు క్యారీ చేసేటప్పుడు దాన్ని జారిపోతుంటే పట్టుకోవాలన్నా బండి ఆగిపోకుండా ఆ స్పీడ్ని లాక్ చేయొచ్చు. ఒకసారి ఇటు రండి, ఇదే ఆ ఇన్నోవేషన్ అండి. ఇప్పుడు సపోజ్ మనం ఇప్పుడు నార్మల్ టైంలో ఇది ఓపెన్లో ఉంటుంది. మనం బండి మీద పోయేటప్పుడు ఇట్లా ఇట్లా ఎక్సలేటర్ ఇస్తాం. ఎక్సలేటర్ ఇచ్చి మనం సపోజ్ ఈ స్పీడ్ చాలు సపోజ్, అప్పుడు వెంటనే మనం ఏం చేయాలి, స్పీడ్ లాక్ వేసుకోవాలి. ఈ స్పీడ్ మీద ఇట్లా లాక్ వేసుకోవాలి. ఇట్లా లాక్ వేస్తే బండి అదే స్పీడ్తో కంటిన్యూ అయ్యిద్ది. మీకు ప్రాక్టికల్ ఇప్పుడు రోడ్డు మీద కూడా ట్రావెల్ చేసి చూపెడతాను. ఇప్పుడు మనం బండి మీద పోతున్నాం. బండి మీద పోతుంటే మనకి ఇక ఈ స్పీడ్ చాలు, సపోజ్ ఈ స్పీడ్ చాలు అనుకో, మనం బండి మీద పోతున్నా ఈ స్పీడ్ చాలు. అప్పుడు మనం ఈ స్పీడ్ దగ్గరికి పోయి ఇట్లా లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకొని చేయి పడితే అట్లనే పోద్ది, అదే స్పీడ్తో పోద్ది బండి. మనం ఈ కుడి చేతితో పని చేసుకోవచ్చు. అయితే ఈ సిస్టాన్ని కార్లల్లో cruise control అని కొత్తగా తీసుకొచ్చారు. అంటే అదో ఎలక్ట్రానిక్స్ బేస్డ్ కంట్రోల్ అయింది. ఇది మనం మాన్యువల్ అంటే ఒక మెకానికల్ డివైస్గా కనెక్ట్ చేస్తాం, అట్లా లాక్ చేస్తాం, దాన్ని రిమూవ్ చేస్తాం. ఇది హైవేస్ మీద పోయేటప్పుడు బాగా యూజ్ అయ్యిద్ది. హైవేస్ మీద అయినా ఏదైనా కుడి చేతితో పని ఉంది, ఇమీడియట్గా పని ఉంది, ఇట్లా రిలాక్స్గా కొంచెం ఏదన్నా ఇది ఇలా పనిచేస్తుంది. ఈ స్లాట్స్ లెక్క ఉన్నాయి చూడండి. ఈ స్లాట్స్ లెక్క ఇలా రైజ్ చేసి ఈ స్లాట్స్లో ఈ స్టడ్ అనేది ఇట్లా ఇవ్వాలి. ఇలా చేస్తే లాక్ అయిపోద్ది, ఎక్సలేటర్ ముందుకు పోదు. Thank you.